హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు Resham థ్రెడ్ను ఎలా విడదీసి కుచ్చులు కట్టుకోవాలో చూపిస్తానండి. చూడండి, ఒక కలర్ ఈ విధంగా ఉంటుందండి. Resham థ్రెడ్ ఈ విధంగా ముళ్ళు వేసి ఉంటుంది. దీనిని ముళ్ళన్నీ విప్పాలండి. ముళ్ళన్నీ తీసేసిన తర్వాత దానిని రెండు భాగాలు చేయాలండి. నాకైతే టూ శారీస్కి అవుతుందండి ఒక కలరు. రెండు భాగాలుగా విడదీసి పక్కకు పెట్టుకోవాలి. ఒక భాగాన్ని మాత్రం ఒక శారీకి యూజ్ చేయాలండి. చూడండి, ఈ విధంగా ఉన్న దానిని సగం డివైడ్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా డివైడ్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక దానిని తీసి పెట్టుకోవాలండి. అది వేరే శారీకి యూజ్ అవుతుంది, సేమ్ కలర్ ఉన్న శారీకి. నేను మాత్రం ఇక్కడ ఒక దానిని మాత్రమే తీసుకుంటున్నానండి. ఇవి ఈ రెండు భాగాలుగా తీసిన దానిని ఒక భాగాన్ని తీసుకుంటున్నాను. దానిని కూడా మూడు భాగాలుగా తీసి పెట్టుకోవాలండి. మనకు ఎంత సైజు అయితే కుచ్చు కావాలో అంత సైజు ఉండేటట్లు చూసుకొని మూడు భాగాలుగా చేసి పెట్టుకోవాలండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఈ విధంగా మూడు భాగాలుగా తీసి పెట్టుకొని మనం కుచ్చులు కట్టుకోవాలండి. నేను ఇక్కడ పైపింగ్ చేస్తాం కదండి, ఆ థ్రెడ్ తీసుకున్నాను. ఆ థ్రెడ్ను ఒక టేబుల్కైనా దేనికైనా కట్టుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా కట్టుకొని పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా దీనిని మూడు భాగాలుగా తీసి పెడుతున్నానండి. మూడు భాగాలుగా తీసిన తర్వాత దానిని కూడా ఒక్కొక్క దానిని ముడి వేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే అవి థ్రెడ్స్ మొత్తం ఊడిపోకుండా ఉంటాయి. మనకు ఎంత సైజు కుచ్చు కావాలో అంత సైజు చూసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఒక్కొక్క దాన్ని డివైడ్ చేసి చూడండి, నేను ఇక్కడ రెండింటిని పక్కకు పెట్టాను, ఇంకొకటి తీసి పక్కకు పెడుతున్నానండి. అది సరిగా కనిపిస్తలేదు. నేను ఇంకోసారి వీడియో తీసినప్పుడు కరెక్ట్గా తీసి పెట్టి చూపిస్తానండి.
ఒక వీడియో కరెక్ట్గా తీయడానికి రాలేదు. చూడండి, ఈ విధంగా మూడు భాగాలుగా తయారు చేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క దాన్ని ఇలా ముడి వేసి పెట్టుకోవాలండి, మూడు భాగాలను. దాని తర్వాత ఒక్కొక్క భాగాన్ని తీసుకొని ఇలా మనకు ఎంత సైజు కుచ్చు కావాలో అంత సైజు తీసి ఇలా కట్టుకోవాలండి. దీనిని జరీ థ్రెడ్ తీసుకొని నీడిల్కి ఇలా ముడి వేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా చుట్టాలండి థ్రెడ్ చుట్టూ. ఇలా రెండు మూడు సార్లు చుట్టి ముడి వేసుకోవాలండి ఒకసారి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి కుచ్చులను. చూడండి, ఈ విధంగా ముడి వేసిన తర్వాత వెనుక భాగం నుంచి నీడిల్ని తీసేయాలండి. తీసేసిన తర్వాత కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనకు ఎంత సైజు కావాలనో చూసి కట్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగుందో. అదేవిధంగా ఇంకొకటి కూడా చేస్తున్నానండి కుచ్చును. చూడండి, ఈ Resham థ్రెడ్తో వేస్తే బాగుంటుందండి కుచ్చులు. కుచ్చులు కూడా నిండుగా కనిపిస్తాయి. మనం చుట్టే పని కూడా ఉండదండి, థ్రెడ్తో చుట్టే పని ఉండదు. ఆల్రెడీ మనకు రెడీగానే ఉంటాయి కదా అవి. అదిగాక మనకు ఆ థ్రెడ్ ఒక్క కలరు రెండు శారీస్కి వస్తాయండి. నేను చూ చూపినట్టు విధంగా రెండు భాగాలుగా చేసుకోండి. ఒక కలర్ని రెండు భాగాలుగా చేసి దానిని కూడా ఒక్కొక్క భాగం నుంచి మూడు భాగాలుగా విడదీసి పెట్టుకోవాలండి. వాటిని ఇలా కుచ్చులుగా తయారు చేసి పెట్టుకోవాలి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా చుట్టేసి ముడి వేసుకోవాలండి. మనకైతే ఈజీగా ఉంటుందండి ప్రాసెస్. ఇలా తీసేసి మనకు ఎంత సైజు కావాలో అంత సైజు చూసి కట్ చేసి పెట్టుకోవాలండి కుచ్చులను. ఇలా రెడీ చేసి పెట్టుకున్న కుచ్చులను ఈజీగా వేసుకోవచ్చండి. మనము శారీకి ఏమేమి కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ కుచ్చులు తయారు చేసి పెట్టుకోవాలి విధంగా. ఇంతేనండి. చూడండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.